శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం మరియు కావలి నియోజకవర్గంలోని పలు గ్రామాలలో వాడవాడల వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగను ఆచరిస్తున్నారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. వాడవాడలా జరిగే వినాయక చవితి పండుగల్లో ఆత్మీయులతో, తెలుగుదేశం పార్టీ నాయకులు, స్నేహితులు, శ్రేయోభిలాషులతో కలిసి వినాయక చవితి పండుగ సంబరాల్లో పాల్గొన్నారు. అన్ని జన్మలలో కల్లా మానవ జన్మ ఎంతో ఉత్తమమైనదని, మానవ జన్మను సార్థకత చేసుకోవాలని కోరుతూ రాజకీయాలను పక్కన పెట్టి కావలి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలని వినాయకుడిని కోరుకుంటున్నట్టు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు.
ఏమ్మా, నా తరపున తీసి అందరికి ఒకటి పంచు.
ఆ పాట
మంచోడు మాది.
నేనే నిన్ను గెలిపించిందాడా.
వినాయకుడిలో సగం మనిషి ఆకారం, సగం జంతువు ఆకారం, ఏనుగు ఆకారం. మనిషికి బొజ్జాకారం. అందం ముఖ్యం కాదు, ఆత్మాభిమానం ముఖ్యం. అందం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం అని చెప్పేదానికే వినాయకుడిని బొజ్జ రూపంలో చూపించారు. అదేవిధంగా దేవుడనేవాడు మనల్ని ఎలా పుట్టించాడో ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. చెట్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, చేపలున్నాయి, పాములున్నాయి. ఇన్ని జీవరాశులు పనిచేస్తుంటే ఒక్క మనిషి మాత్రమే మాట్లాడగలుగుతున్నాడు. ఏ ఒక్క జీవరాశి కూడా మాట్లాడే హక్కు దేవుడి వల్ల ఇచ్చింది ఒక్క మనిషికే. మిగతా 83,99,999 జీవరాశులు మన కోసం బతుకుతున్నాయి, మనకు ఆహారం అందించేందుకు బతుకుతున్నాయి. కోళ్ళు చికెన్గా మారినాయి, గేదెలు పాలిచ్చి బతుకుతున్నాయి, చెట్టు పూలిచ్చి బతికిస్తున్నాయి, ఒడ్లు పండించి పండిస్తున్నాయి. ప్రతి చెట్టు ప్రాణంతో ఉంది, ప్రతి వృక్షము ప్రాణంతో ఉంది, ప్రతి జంతువు ప్రాణంతో ఉంది. ఇవన్నీ కలగలిపి మనిషి అయిన మన ఒక్కడి కోసం బతుకుతుంటే మనమేమో దేవుడు ఎవ్వరికి ఇవ్వని జన్మ మనిషి జన్మ, మానవ జన్మ అన్నిటికంటే గొప్ప జన్మ. ఒక జంతువుగానో, కుక్కగానో, ఒక చెట్టుగానో మనల్ని పుట్టించుంటే మనకు అర్థమవుద్ది. కానీ అన్నిటికంటే గొప్ప జన్మనిచ్చిన దేవుడికి నిరంతరం కూడా మనం కృతజ్ఞతగా ఉండాలి. అందుకే మన పూర్వీకులు దేవుడిని చేతులెత్తి నమస్కరించమన్నారు. అందుకనే ఈ రోజున వినాయకుడిలో సగం మనిషి, సగం జంతువు, బలమైన జంతువు నెత్తిన పెట్టారు, బలహీనమైన ఎలుకని కిందన పెట్టారు. అంటే చిన్న దాన్ని కన్ను వదులుకొని పెద్ద జంతువు వరకు ప్రేమించండి అని చెప్పడానికే ఈ రోజు మనకి వినాయకుడు మనకు ముందున్నాడు. అందుకే ఆకులు అలములతో ఈ రోజు మనం అన్ని పత్రుల రూపంలో వినాయకుడు మనం ప్రేమిస్తున్నామంటే ఆకులను ప్రేమించండి, చెట్లను ప్రేమించండి, జంతువులను ప్రేమించండి. సర్వమానవ సాంప్రదాయానికి అందరినీ కలగలిపినటువంటి దేవుడు వినాయకుడు. అందుకే దేవుళ్ళందరికీ కూడా అధిపతి అయ్యాడు. ఈ రోజు కావలికి ఎమ్మెల్యే నేనైతే, దేశానికి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే, దేవుళ్ళందరికీ ముఖ్యమంత్రి అయిన వ్యక్తి వినాయకుడు లాంటి వాడు. అటువంటి వినాయకుడు.